कंस पर, धोमलिच्छ वंश पर शेर शिवराज है।
जय भवानी, जय भवानी, जय शिवाजी।
జై శ్రీరామ్. పుస్తక పరిచయం కార్యక్రమం ఈరోజు భగవద్గీత. ఇదేంటండి భగవద్గీతను మాకు పరిచయం చేయడం ఏంటండి? అవును, ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ముఖ్యంగా యువతకి మనం భగవద్గీత ప్రపంచంలోనే మొట్టమొదటి మానసిక తత్వ పుస్తకము భగవద్గీత. మొట్టమొదటి సైకాలజిస్టు శ్రీకృష్ణ భగవానుడు యావత్ ప్రపంచానికి అందించినటువంటి గ్రంథము భగవద్గీత. భగవద్గీత పుస్తకము ఎట్లా మొదలైంది? కురుక్షేత్ర యుద్ధంలో అర్జునుడు తన బంధువుల్ని చుట్టాల్ని అందరినీ చూసి వీళ్ళని నేను చంపడమా, వీళ్ళతో నేను యుద్ధం చేయడమా అనేటటువంటి ఒక మానసిక వేదనకు లోనయ్యి తన కర్తవ్యాన్ని మర్చిపోయినటువంటి వేళ గీతాచార్యుడైనటువంటి శ్రీకృష్ణ భగవానుడు అర్జునుడికి ఉపదేశించి తన కర్తవ్యోన్ముఖుడు చేయడానికి ఉపయోగపడినటువంటి పుస్తకమే ఈ భగవద్గీత. సరే, ఈ భగవద్గీత అసలు ఏంటి, మొత్తం ఇందులో ఎన్ని అధ్యాయాలు ఉన్నాయి, మొత్తం చదవాలా, కొన్ని వరకే ఉపయోగపడతాయా చూద్దాం. భగవద్గీతలో వచ్చేసి మొత్తం 18 అధ్యాయాలు ఉన్నాయి. అవి మొత్తం 701 శ్లోకాలు కలిగి ఉన్నాయి. ఒక్కొక్క అధ్యాయంలో ఎన్నెన్ని శ్లోకాలు ఉన్నాయి, వాటిని ఏ విధంగా విభజించారు అనేది ఇప్పుడు మనం చూద్దాం. మొత్తం కూడా 18 అధ్యాయాలు ఉన్నాయని మనం చెప్పుకున్నాం కదా. మొట్టమొదటిది అర్జున విషాద యోగము. అంటే యోధుడైనటువంటి అర్జునుడు విచారంతో కూర్చుని ఉన్నప్పుడు శ్రీకృష్ణ భగవానుడు తనని ఏ విధంగా కార్యోన్ముఖుణ్ణి చేశాడు, అదేవిధంగా ధృతరాష్ట్రుడు, సంజయుడు వీళ్ళంతా కూడా ఏ విధంగా ఆ భగవద్గీతను తెలుసుకున్నారు అనేటటువంటి సారాంశమే ఈ అర్జున విషాద యోగము. ఈ అర్జున విషాద యోగంలో మొత్తము 47 శ్లోకాలు ఉన్నాయి. తరువాత సాంఖ్యయోగము, సాంఖ్యయోగంలో మొత్తం 72 ఉన్నాయి. తర్వాత కర్మయోగము, కర్మయోగంలో 43 శ్లోకాలు కలిగి ఉన్నాయి. జ్ఞానయోగము, జ్ఞానయోగం మొత్తానికి కూడా జ్ఞానానికి సంబంధించినటువంటి అధ్యాయం ఇది. ఇందులో వచ్చేసి 42 శ్లోకాలు కలిగి ఉన్నాయి. కర్మ సన్యాస యోగము, ఇది 5వ అధ్యాయం అండి. ఇందులో 29 శ్లోకాలు ఉన్నాయి. ఆరవ శ్లోకమైనటువంటి ఆరవ అధ్యాయం అయినటువంటి ఆత్మ సంయమ యోగము, ఇందులో 47 ఉన్నాయి. 7వ అధ్యాయము జ్ఞాన విజ్ఞాన యోగము, ఇందులో వచ్చేసి మొత్తం 30 శ్లోకాలు ఉన్నాయి. అదేవిధంగా 8వ అధ్యాయము అక్షర పరబ్రహ్మ యోగము, ఇందులో 28 శ్లోకాలు కూడి ఉన్నాయి. 9వ అధ్యాయం అయినటువంటి రాజవిద్య రాజగుహ్య యోగములో 34 శ్లోకాలు ఉన్నాయి. దశమ అధ్యాయము విభూతి యోగము, ఇందులో 42 శ్లోకాలు. 11వది విశ్వరూప సందర్శన యోగము, ఇందులో 55 శ్లోకాలు మొత్తం ఉన్నాయి. ఈ విశ్వరూప సందర్శన యోగంలోనే గీతాచార్యులు శ్రీకృష్ణ భగవానుడు అర్జునునికి తన విశ్వరూపాన్ని సందర్శింపజేసి మానవుని పుట్టుక ఎట్లాగుంది, మానవుడు మరణించిన తర్వాత ఉత్తమ గతులు ఏ విధంగా చేరుతాడు అన్నటువంటి విషయాలు ఇందులో చాలా చక్కగా వివరించారు. 12వ అధ్యాయం వచ్చేసి భక్తి యోగము, ఇందులో 20 శ్లోకాలు ఉన్నాయి. 13 వచ్చేసి క్షేత్ర క్షేత్రజ్ఞ విభాగ యోగము, 35వ శ్లోకాలతో కలిగి ఉంది. 14వ అధ్యాయం వచ్చేసి గుణత్రయ విభాగ యోగము, ఇందులో 27 శ్లోకాలు ఉంది. తర్వాత 15వ అధ్యాయం వచ్చేసి పురుషోత్తమ ప్రాప్తి యోగము, ఇందులో 20 శ్లోకాలు ఉంది. 16వ అధ్యాయము దైవాసుర సంపద్ విభాగ యోగము 24 శ్లోకాలతో కలిగి ఉంది. 17వ అధ్యాయము శ్రద్ధాత్రయ విభాగ యోగము 28. 18వ అధ్యాయము వచ్చేసి మోక్ష సన్యాస యోగము, ఇందులో 78 శ్లోకాలు కలిగి ఉంది. మొత్తం 18 అధ్యాయాలతో 701 శ్లోకాలు కలిగి ఉన్నది. మళ్ళీ మన పూర్వీకులు కూడా ఈ 701 శ్లోకాలు కలిగినటువంటి 18 అధ్యాయాలను 3 విధాలుగా విభజించారు. ఆ 3 విధాలు ఏంటంటే, ఒకటి కర్మ షట్క యోగము అంటే శోధన, ఇది 1 నుండి 6 అధ్యాయాల వరకు ఉంటుంది. ఇది త్వం అనేటటువంటి అర్థాన్ని కలిగి ఉంటుంది, అంటే నీవు, నేను అనేటటువంటి అర్థాలు కలిగి ఉంటుంది. రెండవ షట్కం వచ్చేసి భక్తి షట్కం, అంటే ఇందులో అంతా కూడా కొద్దిగా భక్తిని గురించి వివరింపజేశారు గీతాచార్యుల వారు. ఇది 7 నుండి 12 అధ్యాయాల వరకు ఉంటుంది. దీని అర్థం వచ్చేసి తత్ అనేటటువంటి అర్థం వస్తుంది, అంటే పరమాత్మ అని అర్థం. తర్వాత మూడవ యోగం వచ్చేసి జ్ఞాన షట్క యోగము, ఇది సాధనకి సంబంధించినటువంటి యోగము, 13 నుండి 18 అధ్యాయాల వరకు కూడా ఉంటుంది. అంటే అసి అని దీని అర్థంగా మనం చెప్పుకోవచ్చు. ఇప్పుడు ఈ 1 నుండి 18 అధ్యాయాల్ని 3 విధాలుగా విభజించారు కాబట్టి, 3 షట్కాలుగా విభజించారు కాబట్టి ఈ మూడింటిని మనం ఇందాక చెప్పినట్టు త్వం, తత్, అసి ఈ 3 పదాలని కలిసి మనం చూస్తే తత్వమసి అనే అర్థం వస్తుంది.
తత్వమసి అనే అర్థం వస్తుంది. ఈ తత్వమసి అనేటటువంటి ఒక వాక్యాన్ని మనం అర్థం చేసుకున్నట్లయితే మన జీవిత పరమార్థం అనేటటువంటిది నెరవేరినట్లే. ఈ ప్రతి అధ్యాయానికి కూడా చివరి యోగము అని పదాన్ని వాడారు. అంటే యోగము అంటే అర్థం ఏంటంటే జ్ఞాన సంపద. ఈ 18 అధ్యాయాలు కూడా నిత్య పారాయణగా చాలామంది చేస్తూ ఉంటారు. సరే, ఇంకొద్దిగా చూద్దామండి. గీతలో చెప్పినటువంటి ధర్మము కేవలము కూడా సాధన. ఈ సాధన కూడా రెండు రకాలుగా ఉంటుంది. ఒకటి వ్యక్తిగతంగా సాధన, రెండవది సామాజిక పరంగా సాధన. వ్యక్తిపరంగా మనిషి ఏ విధంగా సాధన చేయాలి అంటే నిష్కామక్రియ స్థితప్రజ్ఞత మనం అనేది పొందాలి. అదేవిధంగా సమాజపరంగా ఏంటంటే ధర్మ పరిపాలన, ధర్మ రక్షణ. అసలు మనం ఏదైనా కానీ మనకి చాలా సందేహాలు వచ్చేస్తాయి కదండి. ఈ 700 శ్లోకాల్ని కూడా మనం కంఠస్థ పట్టాలా? అవసరం లేదండి. కొన్ని ముఖ్యమైనటువంటి శ్లోకాల్ని కంఠస్థ పట్టి 700 శ్లోకాల యొక్క భావనని మనం ఆకళింపు చేసుకుని మన నిత్య జీవితంలో దాన్ని ఆచరించి చూపితే మనకన్నా గొప్ప ఋషి ఎవరు ఉండరనమాట. గీతా సారాంశం చిన్న మాటల్లో చెప్పుకునే ప్రయత్నం చేద్దాము. అసలు గీత ఏం చెప్తుంది? ఎవరి పనులు వాళ్ళే చెయ్యాలి. ప్రతి వ్యక్తి కూడా కర్తవ్యోన్ముఖుడై ఉండాలి. కర్తవ్యానికి బెదిరి పారిపోకూడదు. ఆ పనుల వల్ల వచ్చినటువంటి లాభాన్ని మాత్రం ఆశించకూడదు. అది దేవాది దేవుడైనటువంటి శ్రీకృష్ణుడికి వదిలివేయాలి. అయితే స్వధర్మాన్ని ఎప్పుడూ కూడా ఆపకూడదు, వదిలివేయకూడదు. శ్లోకంలో కూడా గీతాచార్యుల వారు చెప్తారు, స్వధర్మం చేయండి గొప్పగా ఆచరించబడినట్లు కనబడిన పరధర్మము కూడా ఆచరింపకూడదు, తన సొంత ధర్మాన్ని మాత్రమే ఆచరించవలను అని చెప్పేసి గీతాచార్యులు చెప్పారు మనకి గీతలోనే. అదేవిధంగా ఎవరైతే పనులు చేసినటువంటి యొక్క ఫలితాన్ని ఆశించరో వాళ్ళు నిజమైన మోక్షానికి అర్హత సాధిస్తారు అని చెప్పారు. ఈ ప్రక్రియకి చాలా సాధన అనేటటువంటిది అవసరం. ఉపనిషత్తులు ఇవన్నీ కూడా చాలా ఉన్నాయి మన సనాతన ధర్మంలో. ఈ ఉపనిషత్తుల యొక్క సారాంశాన్ని మొత్తాన్ని కూడా ఈ 18 అధ్యాయాల్లో గీతాచార్యుడైనటువంటి శ్రీకృష్ణ పరమాత్మ అందరికీ కూడా అర్థమయ్యేలాగా మనకిక్కడ వివరించారు. ఇప్పుడు మనకి ఈ భగవద్గీత రకరకాల పబ్లిషర్స్ కానివ్వండి, రకరకాల పుస్తకాల్లో కూడా లభిస్తూ ఉంది.
అసలు ఏ పుస్తకం చదవాలి? గీతా ప్రెస్ వాళ్ళది ఉంది, ఇస్కాన్ వాళ్ళది ఉంది, ఇంకా చాలా చాలా తిరుమల తిరుపతి దేవస్థానం వాళ్ళది ఉంది, ఇంకా చాలా ఉంది. సరే, ఇప్పుడు యువతకి కూడా చాలా ముఖ్యమైనటువంటి పాఠ్యాంశంగా దీనిని మనం తీసుకున్నట్లయితే, అదేవిధంగా పిల్లలకి కూడా ఉపయోగపడేటటువంటి పుస్తకాలు కొన్ని భగవద్గీతలో వచ్చాయి. అవి బొమ్మలతో సహా మనకి అందులో ఉదాహరణలతో సహా ఉదాహరించారు. అందులోదే ఈ బాలల భగవద్గీత భావచిత్ర సుధ ఈ పుస్తకం అండి. బాలల మేబీ మిర్రర్ ఎఫెక్ట్ అన్నట్లుంది. ఇందులో చక్కగా బొమ్మలతో సహా వివరించారు. పుస్తకాన్ని వచ్చేసి ఒక శ్లోకము, ఆ శ్లోకానికి సంబంధించినటువంటి బొమ్మ పిల్లలకి తొందరగా అర్థమవ్వడానికి కూడా ఉపయోగపడుతుంది. ఎందుకంటే పిల్లలు థియరీ కన్నా బొమ్మల మీద చాలా అట్రాక్ట్ అవుతారు. కాబట్టి ఈ బొమ్మలు చూపిస్తూ మన చిన్నపిల్లలు పసి వయసు నుండే ఒక 6-7 సంవత్సరాల వయసు నుండి సుమారు మనం భగవద్గీతని పిల్లలకి బోధిస్తే వాళ్ళు తమ జీవితంలో అత్యున్నత స్థానాల్ని నీతిగా నిజాయితీగా ఎదగడానికి ఉపయోగపడుతుంది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా భగవద్గీతని చదవండి, చదివే ప్రయత్నం చేయండి. అదేవిధంగా మీ ఇంట్లోని ప్రతి ఒక్కరూ, చిన్నపిల్లలే కాదు పెద్దవారు కూడా చదవండి. మన భారతీయ సనాతన సంప్రదాయాల్ని కాపాడండి. జై శ్రీరామ్, భారత్ మాతకి జై.
పరమాత్మ కోసం పరిగెడుతున్నావా? భగవద్గీత చదువు.
జీవిత పరమార్థాన్ని తెలియలేకున్నావా? భగవద్గీత చదువు.
నీవు ఎదగాలనుకుంటున్నావా? భగవద్గీత చదువు.
ఒదిగినా ఒదగాలనుకుంటున్నావా? భగవద్గీత చదువు.
గతాన్ని తలుచుకొని దుఃఖిస్తున్నావా? భగవద్గీత చదువు.
భవిష్యత్తు గురించి భయపడుతున్నావా? భగవద్గీత చదువు.
వర్తమానంలో నిలువలేకున్నావా? భగవద్గీత చదువు.
నాకేమి తక్కువని వెర్రవీగుతున్నావా? భగవద్గీత చదువు.
నాకు ఎవరు లేరని బాధపడుతున్నావా? భగవద్గీత చదువు.
సంపదను ఆర్జించుట ఎందు తృప్తి లేకున్నావా? భగవద్గీత చదువు.
సారం లేని చదువులతో సతమతం అవుతున్నావా? భగవద్గీత చదువు.
ఆత్మతృప్తి పొందే మార్గాన్ని అన్వేషిస్తున్నావా? భగవద్గీత చదువు.
దేహ సౌఖ్యం కొరకే జీవిస్తున్నావా? భగవద్గీత చదువు.
చావు పుటకలను మర్చిపోతున్నావా? భగవద్గీత చదువు.
యవ్వన గర్వముతో ఎగిరి పడుతున్నావా? భగవద్గీత చదువు.
వృద్ధాప్యం వలన వ్యత చెందుతున్నావా? భగవద్గీత చదువు.
దినదినము రోగముతో బ్రతకలేకున్నావా? భగవద్గీత చదువు.
మిడిమిడి జ్ఞానంతో పెద్దల మాటలను పెడచెవిన పెడుతున్నావా? భగవద్గీత చదువు.
సనాతన ధర్మానికి వారసుడవై నీ మూలాలను మరచి అజ్ఞానముతో మన దేవీ దేవతలను పరిహసిస్తున్నావా? భగవద్గీత చదువు.
భక్తుడని అనుకుంటున్నావా? భగవద్గీత చదువు.
భగవంతుడు లేడనే నాస్తికవాదివా? భగవద్గీత చదువు.
కనిపించేదే సత్యమనే భౌతికవాదివా? భగవద్గీత చదువు.
లేక చరాచర ప్రాణికోట్ల హృదయమునందు ప్రకాశిస్తున్న సత్యదర్శనం చేయాలనుకుంటున్నావా? తప్పక భగవద్గీత చదువు.
సర్వం శ్రీ సద్గురు చరణారవిందార్పణమస్తు.